గడిరేవుల బండలాగుడు పోటీలలో డ్రాలో పత్రికా విలేకరులందరికీ కూడా న్యూస్ హైలైట్ చేయాలంటే పత్రికా విలేకరుల పాత్ర ముఖ్యం. వారందరికీ కూడా ఎద్దులకు బయట తీరి రాకపోకలకు ఇబ్బంది. ఎద్దులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కోర్టులో ప్రవేశించే వృషభ రాజులు డ్రాలో మొదటి జత బండలాగుడు పోటీలలో ఆరు పనుల విభాగంలో వస్తున్నటువంటి జత గౌరవనీయులు జీసస్ ఆశీస్సులతో ఆగిపోగు వరలక్ష్మి గారు, బండవీని తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. గౌరవ sub inspector police Nagarjuna Reddy sir గారికి మా కమిటీ వారి తరఫున స్వాగతం పలుకుతూ మీరు రావడం మా కమిటీకి సంతోషం, శుభ సూచకం సార్. కార్యక్రమానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవ వెంకటరెడ్డి గారు, గౌరు సునీతమ్మ గారి పుత్ర సంతానమైనటువంటి గౌరవ జనార్దన్ రెడ్డి గారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు. తల్లిదండ్రులకు మించినటువంటి యువ ఉత్తేజ శిఖరం గౌరు జనార్దన్ రెడ్డి గారు. కార్యక్రమం నిర్వహించి మాన్య ఓపెనింగ్ ఎద్దులకు ముందు వస్తే ఫోటో ఉండు కదన్నా. పర్యవేక్షణ చేస్తున్నటువంటి నారాయణ రెడ్డి అన్న, మురళీమోహన్ రెడ్డి గారు పొద్దున్న నుంచి ఇక్కడనే ఉండి హర్షవర్ధన్ గారు దగ్గరుండి కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేస్తున్నారు. ధన్యవాదాలు. రిబ్బన్ కటింగ్ జరుగుతున్నది. సాంప్రదాయబద్ధమైనటువంటి పూజా కార్యక్రమం పూర్తి. ఓపెనింగ్ సెరమనీ, ఫోటో సెషన్. గౌరవ్ యువ సంచలనం. గౌరవ్ అంటేనే ఒక బ్రాండ్, కార్యకర్తల పాలిటి వెన్నెముకగా నిలిచే వ్యక్తి. అదేవిధంగా మన పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు మంచాల కట్ట ఎన్నడే గాని తనకు అనుగు అనుచరులకు గాని కార్యకర్తలకు గాని నిత్యము అనునిత్యము అందుబాటులో ఉండే నాయకులు. నమ్మిన వారికి ఎప్పుడైనా చేయూతనిచ్చే నాయకుడు వంగాల శ్రీనివాసరెడ్డి గారు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ధన్యవాదములు.
శివ సినిమారా కడుతురా
పౌరుషము పేదల పాలిటి పెన్నిది గౌరు.
మిస్టర్ సిలిండర్ వాడర్ గారు కార్యక్రమ నిర్వాహకులు, దాతలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బయటికి వెళ్ళాలి ఎవరైనా ఎద్దులకు. అన్న ఓపెనింగ్ అయిపోయిన తర్వాత ఎవరు కానీ కొట్లాడకూడదు. గౌరవ యువకుడు, ఉత్సాహవంతుడు, గౌరవ కొండ బావటాల ఫోటో. జనార్దన్ రెడ్డి యువకుడు, నా పేరు వాడాల రామానాయుడు, నీ అభిమాని. యూట్యూబ్ లో నీ వాక్కులు చాలా బాగున్నాయి, భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంది నీకు. Right, thank you. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు పెద్దలు సారథ్యం వహిస్తున్నారు. అన్న వాల్మీకులకు కూడా ఒక అవకాశం ఇచ్చి దేవస్థానం కమిటీ వేయడం జరిగింది. సంతోషమైన శ్రీనివాసరెడ్డి అన్న, నిన్ను నమ్మిన వాడు ఎప్పుడు నష్టపోడు. రైట్. గడవల సత్యనారాయణ రెడ్డి గారు, తాండా నాయకులు అందరూ కూడా బాగా సహకరించారు. విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ
సార్ ఇక్కడ మళ్ళీ సార్. సార్ ఇక్కడ మళ్ళీ.
కార్యక్రమం ఫోటో సెషన్ గౌరవనీయులు గౌరవ జనార్దన్ రెడ్డి గారు, మంచాలకట్ట శ్రీనివాసరెడ్డి గారు, హర్షవర్ధన్ గారు, దేవస్థానం కమిటీ చైర్మన్ అందరు కూడా పాల్గొన్నారు.
అన్న అన్న అక్కడ అన్న నిలబడు సార్. అన్న నిలబడు సార్. సార్ సార్ వెళ్ళండి
రైట్. నిండు మనసుతో శోభాయమానంగా ఉన్నది సభ. చాలా చక్కగా జరిగింది. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన కార్యక్రమానికి అతిథులు, విశిష్ట అతిథులు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, నాయకులు జనార్దన్ రెడ్డికి యువకుడు బాగా ఫాలోయింగ్ ఉంది, మంచి చిరునవ్వు ఉంది, మంచి వాక్శుద్ధి ఉంది. రాబోయే రోజుల్లో చరితమ్మక్క పేరు, వెంకటన్న పేరు నిలబెట్టడంలో ఏ సందేహం లేదు.
సార్. సార్ ఇక్కడ
తాడి
సార్. అన్న ఇక్కడ.
సార్, ఎస్ఐ సార్ కొంచెం లోనికి రావాలని, ఎద్దులు కదులుతాయి. ఫాలోయింగ్ పెద్ద ఫాలోయింగ్ ఉంది గౌరవ జనార్దన్ రెడ్డికి. అందుకే ఫోటోలు ఫోటోలు క్లిక్ క్లిక్ అంటున్నాడు.